ఒక గాడిద విడుదలకు గొర్రె పిల్ల బలి కావాల్సి వచ్చింది. అవునండి, ఒకసారి మనము ప్రవచనాలు ఎలా ఉన్నాయో ప్రవచనాలు చూసుకుందాం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి అన్న మాట ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. ఇంకా చూడండి, నీరాసు నీతిపరుడును రక్షణ కలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అనే విషయాన్ని ఇక్కడ ప్రవచనము యేసు ప్రభుని గురించి రాయబడింది. ఆ ప్రవచనము నెరవేర్పు ఎక్కడుందో తెలుసా? మనం మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనంలో మనం చదువుకుంటాం. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ప్రవచనము ఏదైనా పాత నిబంధనలో ప్రవచనం ఉంది అని అంటే ఖచ్చితంగా క్రొత్త నిబంధనలో మనం యేసయ్య వచ్చినప్పుడు అవి నెరవేర్పును మనము చూస్తాం. కాబట్టి ఇక్కడ మనము ఈ మత్తయి సువార్తలు 21వ అధ్యాయంలో మనం చూసినట్లయితే భారవాహిక గాడిద పిల్లని ఎక్కి దీనుడై ఆయన వస్తున్నాడు అన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు యెరూషలేమునకు వచ్చేటప్పుడు ఇది ఆఖరి యాత్రగా మనం చెప్పుకోవచ్చు. యేసు ప్రభు యెరూషలేమునకు వచ్చినప్పుడు బెత్పేగే అనే గ్రామం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్తారు, శిష్యులతో చెప్తారు, మీరు ఎదుట ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి గాడిద గాడిద పిల్ల రెండు కట్టబడి ఉంటాయి, ఆ రెండింటిని విప్పుకొని రండి అని చెప్తాడు. ఎవరైనా ఏమైనా అంటే ఇది ప్రభునకు కావాల్సింది అని చెప్పండి అని చెప్తాడు. అవునండి, ఆ కట్టబడినటువంటి గాడిద గాడిద పిల్ల ప్రభువుకు కావాలి. హల్లెలూయా. అవును, పాపము చేత కట్టబడినటువంటి మనము, నీవు నేను దేవునికి కావలసినటువంటి వారంగా ఉన్నాం. వెచ్చలవిడిగా తిరిగేది కాదు. భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాపము చేత కట్టబడి ఉన్నారు. ఎందుకంటే సాతానుడు భూలోకమును ఏలుతూ ఉన్నాడు. ప్రతి మనిషిని వాడు పట్టుకొని పాపంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది కనుక ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే విజృంభించి పనిచేస్తున్నాడు. ఎక్కడన్నా చూడండి మీరు, పాపమునకు పరిగెత్తేవారు. ప్రభువైన యేసుక్రీస్తుని విడిచి ఏది పడితే అది చెప్పి దాని వెంట పరిగెత్తేటువంటి వారు ఈ లోకంలో వేలకు లక్షల్లో చేరిపోయినారు.
అవునండి, అలాంటి వారందరి కోసం, విడుదల కోసం ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చారు. అందుకనే వాళ్ళంతా పాపము చేత కట్టబడి ఉన్నారు కనుక వాళ్ళని విడిపించుకురమ్మని దేవుడు అక్కడ ఒక పాఠము మనకు నేర్పిస్తూ ఉన్నాడు. శిష్యులు వెళ్తారు, ఆ గాడిదను, గాడిద పిల్లను తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చినాక వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? రండి చూద్దాం. మత్తయి సువార్త 21వ అధ్యాయం 7-8 వచనాలు చూసినట్లయితే, ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహంలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. ఎంత చక్కని మాటలున్నాయి కదా ఇక్కడ. అక్కడ విప్పుకొని రమ్మని చెప్పింది ఎవరో తెలుసా? యేసు ప్రభు. యేసు ప్రభు విప్పుకొని రండి అని చెప్పిన తర్వాత శిష్యులు పోతారు, విప్పుకొని వస్తారు. అవునండి, నీకు నాకు దేవుడు చెప్తున్న పని ఏంటో తెలుసా? పాపములో కట్టబడినటువంటి అనేకులు ఉన్నారు లోకంలో, వాళ్ళని విప్పుకొని నా దగ్గరికి తీసుకొని రండి. దేవుడు రక్షింపబడిన ప్రతి ఒక్కరికి చెప్తున్నటువంటి మాట అది. ఇప్పుడు ఈ దినాలలో కూడా ఆ దినము శిష్యులు గాడిదలను విడిపించుకొని వచ్చారు. ఈ దినము కూడా గాడిద వంటి స్వభావముతో నశించిపోతున్నటువంటి అనేకులను దేవుని దగ్గరికి తీసుకొచ్చేటువంటి బాధ్యత శిష్యులకు పెట్టినట్టుగా ఈ దినము నీకు నాకు కూడా పెట్టాడు. మనము వెళ్ళి ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే పాపం చేత కట్టబడి ఉన్నారో, ఎవరైతే వేరే యజమానుడి కింద ఉన్నారో ఆ యజమానుడి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క యజమానుడు సాతాను చేతిలో నుంచి వాళ్ళని మనం తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గరికి కూర్చోబెట్టాలి. ఏం చేయాలి మనం అప్పుడు? అలా అక్కడికి వెళ్తున్నారు, వీళ్ళు విప్పుతున్నారు. ఓయ్ ఏంటి విప్పుతున్నావు ఏంటి, మావి గాడిదలు అని అంటే ఎందుకు వాళ్ళ గాడిదలు ఎందుకు విప్పుతున్నారు అని అనిండవచ్చు బహుశా అక్కడ ఉన్న వాళ్ళు. ఆ యజమానుడి నాదిది, నాదిది, నేను చెప్పినట్టు చేసేది, ఇది మురికి బట్టలు మోసేది, నాకు నా దగ్గర ఉండేది, నా కింద ఉండేది అని ఒకవేళ ఆ యజమానుడు అని ఉండవచ్చు. అవును, సాతాను కూడా అలానే అంటాడు. యేసు ప్రభు యొక్క వార్త, సువార్త చెప్పినప్పుడు వాళ్ళు త్వరగా పాపమును విడిచిపెట్టడానికి ఇష్టపడరు, త్వరగా పాపమును వదిలేసి దేవుని దగ్గర రావడానికి ఇష్టపడరు. ఇష్టపడినప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని వెప్పుతా ఉన్నప్పుడు వాళ్ళు అన్నప్పుడు ఇది ప్రభు నాకు కావాలి, నువ్వు దేవునికి కావాలి, నువ్వు విడిపించబడాలి. ప్రభుని యేసుక్రీస్తు నీకోసం రక్తం కార్చారు. పరలోక రాజ్యంకు రావాలంటే, మోక్షం కావాలంటే ఎక్కడెక్కడో తిరిగితే కాదు, నువ్వు మురికి బట్టలు మోస్తే కాదు, నువ్వు ప్రభుని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన నీ మీద ఎక్కితే నీకు రక్షణ వస్తుంది. అదే కదండి దేవుడు మాట్లాడుతుంది. మనం విప్పుకొచ్చేటువంటి బాధ్యత ఎవరి మీద ఉందంటే మన మీద ఉంది. నువ్వు విప్పుతున్నావా? ఎంతమంది ఇప్పుడు పాపపు స్వభావం, పాపములో కట్టబడినటువంటి వారు ఎంతమంది ఉన్నారు?
ఎంతమందిలో కనీసం ఒక్కళ్ళన్నా అక్కడి నుంచి విప్పుకొని వచ్చావా? దేవుని దగ్గరికి తీసుకొని వచ్చావా? నువ్వు విప్పుకొని వస్తే చాలు, నువ్వు వాళ్ళకి సువార్త చెప్పగలిగితే చాలు, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయగలిగితే చాలు, వాళ్ళ కోసం నువ్వు ఒక భారంతో వాళ్ళ పేరెత్తి నువ్వు చెప్పగలిగితే దేవుని దగ్గర ప్రభు ఫలానా వ్యక్తి రక్షణ పొందాలి, ఫలానా వ్యక్తి ఈ విధంగా నీ దగ్గరికి తీసుకురాని ఆశగా ఉంది ప్రభు, రక్షణ దయచేయమని నీవు ఆ విధంగా అందరి కోసం నువ్వు ప్రార్థన చేయగలిగితే తప్పకుండా ఆయన ఏం చేస్తారు తెలుసా? ఆ గాడిద పిల్ల మీద ఎక్కేటువంటి వారిగా ఉన్నారు. గాడిద పిల్ల మీద ఆయన ఎక్కినప్పుడు ఏమవుతుందో తెలుసా? వాళ్ళకి రక్షణ వస్తుంది, మారు మనసు వస్తుంది, వాళ్ళ జీవితం మారుతుంది. ఒక యజమానుడి దగ్గర నుంచి ఇంకొక యజమానుడి కిందకి వస్తారు. సాతానుడు వాళ్ళ యజమానుడు ఇంతకుముందు ఉన్నాడు, ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తు వాళ్ళకి యజమానుడు అవుతాడు. అంతకుముందు పాప మురికి బట్టలు మోసేవారు, ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తుని మోసేటువంటి గాడిదగా మారుతుంది. ప్రభు యేసుక్రీస్తులకు వచ్చిన పరిశుద్ధత వస్తుంది. ఆ గాడిద మురికి దగ్గర నడవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? రండి ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 12, 13 వచనాలు చూస్తే, మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతించబడునుగాక అని కేకలు వేసిరి అని రాయబడింది. అవునండి, వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారో తెలుసా? జనసమూహం అంతా ఖర్జూరపు మట్టలు పట్టుకుని దేవునికి జయము, ఇశ్రాయేలు రాజుకు జయము జయమని కేకలు వేస్తూ వారి బట్టలన్నీ కూడా వాళ్ళు ఆ గాడిదకు పరుస్తూ యేసు ప్రభు దాని మీద ఎక్కిన తర్వాత కొమ్మలు కొమ్మలు తెచ్చి అక్కడ వేస్తూ ఉంటే గాడిద ఎక్కడ నడుస్తుందో తెలుసా? ఆ బట్టల మీద నడుస్తోంది, ఆ కొమ్మల మీద నడుస్తోంది. ఎంత గౌరవం వచ్చిందండి గాడిదకు, ఎంత మర్యాద వచ్చిందండి ఆ గాడిదకు, ఎంత విలువ వచ్చిందండి ఆ గాడిదకు. నిజంగా యేసు ప్రభు మనలో ఉంటే లోకము ద్వేషిస్తుందేమో కానీ, సాతానుడు నిన్ను ద్వేషిస్తాడేమో కానీ, ఇదిగో దేవుని దగ్గర నీకున్న విలువ ఇంకెవరి దగ్గర ఉండదండి. దేవుడు నిన్ను ఒక విలువైనటువంటి వ్యక్తిగా లోకంలో పెడతాడు. నువ్వు పరలోక రాజ్యం వారసుడవుతావు. ఈ దినమున నువ్వు చచ్చిపోతే పరలోకానికి పోతామనే గ్యారెంటీ మనకు ఉంటుంది. యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే, యేసు ప్రభు నీలోనికి వస్తే, యేసు ప్రభు మన మీద కూర్చుంటే ఆత్మశక్తి మనలోనికి వస్తుంది, రక్షణ మనలోనికి వస్తుంది. ఆ రక్తము మనలో ఎప్పుడైతే పడుతుందో, యేసు ప్రభు నేను పాపిలను క్షమించని ఎప్పుడైతే అడుగుతామో, ఆ రక్తము ద్వారా మనం ఎప్పుడైతే కడగబడతామో యేసు ప్రభు మనలోనికి వస్తాడు. మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చినప్పుడు మన శక్తిని అందుతాం. హల్లెలూయా. కాబట్టి మనకు ఒక విలువ లోకంలో ఉంటుంది. వాళ్ళు క్రైస్తవుల, వాళ్ళు అట్లాంటివి ముట్టుకోరులే, వాళ్ళు క్రైస్తవుల అక్కడ దగ్గర రారులే, వాళ్ళు అట్లాంటి దగ్గర కూర్చోరు, వాళ్ళు అవి చూడలే. ఒక విలువ, ఒక ప్రత్యేకత, ఒక గౌరవం వస్తుంది.
పాత నిబంధనలో రాజుల గ్రంథంలో ఒక మాట ఉందండి. యెహూ ఏం చేస్తాడంటే, అతను రాజుగా అవ్వేటప్పుడు అతని దగ్గర ఉన్న సేవకులు ఏం చేస్తారో తెలుసా? దారి పొడుగున ఆ మెట్ల మీదంతా బట్టలు పరుస్తారు. ఆ బట్టలు పరిచినప్పుడు ఇదిగో యెహూ రాజు అయినాడు, యెహూ రాజు అయినాడు గట్టిగా అరుస్తూ బట్టలు పరుస్తారనమాట. ఆయన ఆ బట్టల మీద నడుచుకుంటారు. అంటే ఏమని అర్థము? రాజు ఆ గౌరవంగా దాని మీద నడుస్తాడు అని. ఇప్పుడు రాజులకు రాజైనటువంటి యేసే గాడిద మీద ఎక్కి వస్తున్నప్పుడు వీళ్ళు గౌరవ సూచనగా అంతా కూడా ఆ విధంగా బట్టలు పరుస్తూ కొమ్మలు పరుస్తున్నారు. ఏంటంటే బట్టలు పరవటం అంటే ఏంటి? గౌరవం అండి, విధేయత అండి. నీకు ఏమైతే విలువ కలిగిందో, నువ్వు ఏమైతే విలువ కలిగింది అని అనుకుంటున్నావో వాటిని వాళ్ళ దగ్గర ఉన్న బట్టలు తీసి ఆయన ఎదుట పరుస్తూ ఉన్నారు. అవునండి, ఎంత గౌరవం కదా, ఎంత మర్యాద ఇస్తున్నారు కదా, ఎంత తగ్గించుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ దగ్గర నాకు ఏది విలువ ఘనత అని నువ్వు అనుకున్నావో ఆ ఘనతను, ఆ విలువను ఆయన దగ్గర పరుస్తావా? ఇదిగో ప్రభు, ఇంతవరకు ఇది ఘనత అనుకున్నా, ఇలా సంపాదించడం ఘనత అనుకున్నా, ఇలా ప్రజల్లో ఇలా ఉండాలి, ఇలా గొప్పగా బ్రతకాలి అనుకునేది ఘనత అనుకున్నాను ప్రభువా. కాదు కాదు, ఇదిగో అదంతా తీసి నీ దగ్గర వేస్తున్నా. నేను పొందే ఘనత ఘనత కాదు, కానీ నువ్విచ్చే ఘనత అది ఎప్పటికీ నిలబడే ఘనత. నువ్విచ్చే గౌరవం నాకు ఎప్పటికైనా సమాజంలో గౌరవంగా ఉంటుంది. నువ్విచ్చే ధనం ఎప్పటికైనా అది ఐశ్వర్యాన్ని ఇస్తుందని ఈ దినము నువ్వేదైతే గొప్పగా ఎంచుకుంటున్నావో దానిని ప్రభు ఎదుట పరుస్తావా? నీ హృదయంలో దేవుని ఎదుట పరుస్తావా? నీకు ఏమున్నదో అది దేవుని ఎదుట పరుస్తావా? వాళ్ళు ఆ విధంగా పరిచి ఆయనను గౌరవపరిచారు. ఆయన గౌరవపరుస్తావా నువ్వు ఆ విధంగా? దేవుడు నీతో మాట్లాడుతుండగా నీవు ఇప్పుడు మాట్లాడేటప్పుడే దేవునికి ఒక ఒప్పందం చేసుకో. యేసయ్యా, ఇదిగో నేను ఈ విధంగా నా హృదయమును నీ ఎదుట పరుస్తా, ఇదిగో ప్రభు నాకున్న ఘనతను నీ ఎదుటిస్తా, నన్ను నేను తగ్గించుకొని నిన్ను హెచ్చిస్తా, నా జీవితాన్ని ఒక తీర్మానం చేసుకో. రండి మనం కొంచెం ముందుకెళితే గాడిద మీద దేవుడు ఎక్కువ వస్తుంటే ఇక్కడ అంటారు చూడండి, ఇశ్రాయేలు రాజు అనే మాట అక్కడ అంటారు చూడండి. యోహాను సువార్త 12:13 వచనం చదివితే, ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అంటున్నారు. ఈ మా రాజు ఇశ్రాయేలు, మేము యూదులు మా రాజు అయినా అంటున్నారు. ఏ నోటితో అయితే మా రాజు ఇశ్రాయేలు రాజు జయం జయమని పలికారో, ఇక 2-3 దినాల్లో వాళ్ళే సిలువై సిలువై సిలువేయండి అని గట్టిగా అరిచేటువంటి స్థితి వాళ్ళకున్నది. అవునండి, ఆయన నిజంగా మా రాజు అని ఒప్పుకుంటున్నారు. తర్వాత ఆయన సిలువే అంటున్నారు. చాలామంది క్రైస్తవులు ఆ విధంగానే ఉన్నారు. వాక్యం విన్నప్పుడేమో ప్రభువా నిజంగా నేను ఆ విధంగా ఉన్నాను, నన్ను క్షమించు అంటారు.
తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత, అంటే కొన్ని నాళ్ళు అయిన తర్వాత, కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆయన్ని ఎరగనట్టుగానే ఉంటారు. సిలువ వేయండి అంటే నీ క్రియల చేత సిలువ వేస్తావు, నీ మాటలతో సిలువ వేస్తావు, నీ యొక్క ప్రవర్తనతో సిలువ వేస్తావు ఆయన్ని. ఆనాడు వాళ్ళు చేసినట్టు నువ్వు ఈ దినం చేయట్లేదా? దేవుడు మాట్లాడుతుండగా ఈ దినము నువ్వు సరి చేసుకుంటావా? ఈ దినము సరి చేసుకుంటావా? దేవుని సిలువ వేసే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? లేకపోతే నా రాజు నిజంగా ఆయన నా రాజు అని చెప్పగలిగిన నీ జీవితకాలమంతా ఆ విధంగా నువ్వు చెప్పుకోగలవా? అవునండి, అసలు రాజు అంటే గాడిద ఎక్కుతారా? గాడిద ఎక్కరు కదా, ఘనంగా గుర్రం ఎక్కుతారు. కానీ ఒక మాట జెకర్యా గ్రంథంలో దీనుడై ఆయన వస్తున్నాడు. ఆయన తనను తనను ఘనపరుచుకోవటానికి రాలేదు ఇక్కడికి. ఆయన దీనత్వము, ఆయన తగ్గించుకొని దాసుడు వలె లోకానికి వచ్చినట్టుగా మనం ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తాం. కాబట్టి తను తాను తగ్గించుకొని దాసుడై శిలువ మరణము పొందినంతగా దాసుడైపోయినాడు. అవునండి, ఆయన దాసత్వం అనుభవించాడు. ఇక్కడికి వచ్చి అందరూ తూ అంటే ఊహించుకున్నాడు, అందరు గేళ్ళు చేస్తే గేళ్ళు చేయించుకున్నారు, అందరు మొక్కం మీద ఊమి పోస్తుంటే ఊహించుకున్నారు. ఆయన దేవుడు ఎంచుకుని తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇక్కడ గాడిదను ఎక్కొస్తున్నాడు, ఆయన దీనుడై గాడిద ఎక్కొస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అవునండి, గాడిద ఉన్నది ఉన్నట్టుగా ప్రభు సన్నిధికి రావటానికి వీల్లేదు. మనం గాడిద స్వభావం కలిగి మురికిలో పొరలాడుతున్నటువంటి వారం, మురికితో మురికి బట్టలు మోస్తున్నటువంటి వారం, అంటే పాపమును మోస్తున్నటువంటి వారం, పాపములో ఉన్నటువంటి వారం మనం దేవుని సన్నిధికి రావటానికి మనకి ఏమాత్రం అర్హత లేదు, యోగ్యత లేదు మనకి. ఒకసారి అబ్రహామును జ్ఞాపకం చేసుకుందామా? అబ్రహాము లేక లేక 100 సంవత్సరాల కుమారుడు ఇస్సాకుని ఇచ్చినప్పుడు చదువుదాం రండి ఆ మాట. ఆదికాండం 22వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును నా చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి అని రాయబడింది. అవునండి, ఆ ఒక్కగానొక్క కుమారుడైన నాకు బలీమని అడిగినప్పుడు ఆయన వెళ్తాడు, మోరియా పర్వతాల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు అబ్రహాము? ఈ గాడిదని పెట్టుకొని ఇక్కడే ఉండండి, మేము దేవుని సన్నిధికి వెళ్ళి మేము మ్రొక్కి మళ్ళా వస్తాము అని చెప్పారు. అవునండి, దేవుని సన్నిధికి గాడిదను తీసుకుపోవటానికి ఏమాత్రం అర్హత లేదు, అది పోవటానికి యోగ్యత లేదు దానికి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో ఇప్పుడు సీయోను కుమారి సంతోషించు అని అంటాడు. ఎందుకు? అక్కడ దేవుడు దీనుడై గాడిదను గాడిద పిల్లని ఎక్కి అక్కడ వస్తున్నాడు అని రాయబడింది. అవునండి, ఇప్పుడు నాలో ఉన్నాడు. నేను గాడిద అంటే స్వభావం కలిగిన దాన్ని.
ఇప్పుడు నా స్వభావం మారింది, ఇప్పుడు నాలో ఆయన ఉన్నాడు కాబట్టి నా స్వభావం మారింది, నా క్రియలు మారి, అంతకు ముందున్నట్లు నేను లేను, అంతకు ముందున్నట్లు నేను లేను, నా క్రియలు మారిపోయినాయి. నువ్వు ఆ విధంగా చెప్పగలవా? ఆ విధంగా గాడిద ఆ విధంగానే మురికి బట్టలు మోసేది అలాగే అక్కడికి తీసుకొచ్చారు. కానీ యేసు ప్రభు కూర్చున్న తర్వాత తన స్థితి మారిపోయింది, తన గతి మారిపోయింది. కాబట్టి ఇప్పుడు నీవు ఉన్నది ఉన్నట్టుగా ప్రభు యేసు దగ్గరికి వచ్చినట్లయితే నీ స్థితి మారిపోతుంది, నీ యొక్క పరిస్థితులన్నీ మారిపోతాయి, నీ క్రియలు మారుతాయి, నీ మాటలు మారుతాయి, నీ తలంపులు మారిపోతాయి, ఆలోచనలు మారిపోతాయి. ఒక విలువైనటువంటి వ్యక్తిగా నువ్వు మారుతావని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ గాడిద మనము పాత నిబంధనలో చూసినట్లయితే ప్రతి తొలుచూల పిల్లని ఏం చేయాలంటే దేవునికి అర్పించాలి. ప్రథమంగా పుట్టిన ప్రతి ఒక్కటి ఏం చేయాలంటే అక్కడ దేవునికి అర్పించాలి. అయితే గాడిదలో కూడా మొట్టమొదట పుట్టినటువంటి గాడిద పిల్లను ప్రథమది ఇయ్యాలి కదా దేవునికి. అయితే గాడిద ఆ విధంగా ఇవ్వటానికి వీల్లేదు. గాడిదకు బదులుగా గొర్రె పిల్లనన్నా ఇవ్వాలి. గాడిద దేవుని సన్నిధికి రావటానికి వీల్లేదు. ఇప్పుడు ఒకవేళ కనుక దానికి బదులు గొర్రె పిల్లను ఇవ్వకపోతే దాని మెడను విరిచి వెయ్యాలి అని రాయబడింది. నేను మీ వాక్యంలో మీకు చూపిస్తాను రండి. నిర్గమకాండం 13వ అధ్యాయం 12వ వచనాన్ని చూసినట్లయితే, ప్రతి తొలుచూలి పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠించవలెను, వానిలో మగ సంతానము యెహోవా దగును. 13వ వచనం, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని ఎడల దాని మేడను విరగదీయవలెను. నీ కుమారులలో తొలుచూలి అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపింపవలెను. గాడిదను విడిపింపవాలి అని అంటే ఖచ్చితంగా చేయవలసింది ఏందో తెలుసా? గొర్రె పిల్లను వధించాలి, గొర్రె పిల్లను బలి చేయాలి. గాడిదకు బదులు గొర్రె పిల్ల బలైపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడే దేవుడు చెప్పాడండి. ఇప్పుడు మట్టల ఆదివారం అని చేసుకుంటున్నాం. మట్టల ఆదివారానికి సూచన ఏంటి? గాడిద స్వభావం కలిగినటువంటి నీ బదులు అక్కడ గొర్రెపిల్ల బలైపోయింది. ఆ గొర్రెపిల్ల బలైపోవటం ద్వారా నీకు ఆనందం వచ్చింది, నీకు సంతోషం వచ్చింది, నీకు ఉల్లాసం వచ్చింది. అదే జయధ్వనులు. గొర్రెపిల్ల కానీ మరణించకపోతే ఇక్కడ గాడిద పిల్ల మెడకు విరగదీస్తే ఏమైపోతుందండి? గాడిద చచ్చిపోతుంది. కాబట్టి ఈ పాపములోనే నువ్వు చచ్చిపోయి నరకానికి వెళ్ళాలి. అయితే దేవుడు అది ఒప్పుకోలేదు. దానికి బదులు గొర్రె పిల్ల బలైపోయింది. మనము యోహాను సువార్త 1:29 మనం చూస్తాం కదా, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటారు కదా. కాబట్టి దేవుని గొర్రె పిల్ల గొర్రెపిల్ల ఇప్పుడు మనకు బదులుగా ఆయన కల్వరి శిలువలో బలి కావలసి వచ్చింది. మన పాపమును అంతటిని ఆయన మోసుకొని బలి కావాల్సి వచ్చింది. ఇప్పుడు నీకు విడుదల వచ్చింది, ఇప్పుడు నీకు విడుదల వచ్చింది, నీకు రక్షణ వచ్చింది. నీకు బదులుగా ఆయన నీ స్థానములో ఆయన నిలబడ్డాడు. నీ స్థానములో ఆయన నిలబడి నువ్వు తినవలసిన దెబ్బలు, నువ్వు తినవలసిన బాధ, నువ్వు తినవలసిన వేదన అంతా కూడా ఆ కల్వరి శిలువలో ఆయన భరించాడు. ఏంటి మట్టలాదివారం అంటే? మట్టలాదివారం అంటే జయధ్వనులు చేసుకుంటూ మట్టలు వేసుకుని ప్రభుని యేసుక్రీస్తుకు జయమని చెప్తున్నారు అని అంటే ఏంటి అర్థం ఏంటి? నీకు విడుదల వచ్చింది, నీకు రక్షణ వచ్చింది, నీకు ఆనందం వచ్చింది. హల్లెలూయా. కనుకనే ఆ జయధ్వనాలు నీ బదులుగా గాడిద మెడ విరగదీయకోకుండా నీకు బదులుగా గొర్రెపిల్ల బలైనట్టుగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాలు చూస్తే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడని. ఇక్కడ మనము మరి నిర్గమకాండము 13:13 చూసినట్లయితే, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించాలి. వెల ఇచ్చి గొర్రె పిల్లను విడిపించాలి అని రాయబడింది. ఇక్కడ మనం కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 6:19-20 చూస్తే ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి మీరు కొనబడిన వారు అంటున్నాడు. విలువ పెట్టాడు, వెల పెట్టాడు ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క కల్వరి శిలువలో వెల పెట్టి మనల్ని కొన్నాడు, వెల పెట్టి మనల్ని విడిపించాడు. ఏం వెల? యేసుక్రీస్తు రక్తం. ఆయన రక్తం, ఆయన ప్రాణం ఇచ్చాడు. అది గొప్ప విలువ, వెల, అది గొప్ప వెల. ఆ యొక్క వెల ఇచ్చి ఆయన మనల్ని విడిపించినటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి. నువ్వు విడిపించబడ్డావా? పాప కూపం నుంచి బయటకు వచ్చావా? పాపపు కట్ల నుంచి బయటకు వచ్చావా? పాపపు కట్లు తెగిపోవాలంటే యేసుక్రీస్తు రక్తంలో మాత్రమే తెగిపోతాయి. యేసు ప్రభువా, నేను పాపి, నన్ను క్షమించని చెప్పగలిగావా? నువ్వు ఆ విధంగా చెప్పగలిగినైతే ఆ ఒక యజమానుల నుంచి మంచి విలువ కలిగినటువంటి నిన్ను పరలోక రాజ్యమునకు తీసుకుని పోయేటువంటి ప్రభువైన యేసుక్రీస్తు యజమానుడి కిందకి నువ్వు వచ్చినటువంటి వాడుగా దానగా ఉంటావు. వచ్చావా? యేసుక్రీస్తు యజమానుడుగా ఉన్నాడా నీకు? ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనము చూసినట్లయితే, సింహాసనాసీనుడనైన మా దేవునికి గొర్రెపిల్లకను మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. ఎంత చక్కని మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సింహాసనాసీనుడనైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రం అని పరలోకంలో చాలామంది చెప్తున్నారంట.
ఆ విధంగా చెప్తున్నారు. చూడండి ఏమంటున్నారు అక్కడ. ఎవరు వీళ్ళంతా చెప్తూ ఉన్నది? ఎందుకు చెప్తున్నారు వీళ్ళంతా? మా రక్షణకే స్తోత్రం, మా గొర్రె పిల్ల మాకు రక్షణ ఇచ్చింది, మా గొర్రె పిల్ల మాకోసం రక్తం కార్చిందని వాళ్ళంతా జయధ్వనులతో పరలోక రాజ్యంలో ఆనందిస్తూ ఉన్నారంట. ఎవరు వారు అనంటే 9వ వచనాన్ని అక్కడ రాయబడింది. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడనో లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనపడెను. గొప్ప సమూహము కనపడెను. వారు తెల్లని వస్త్రము ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుట గొర్రె పిల్ల ఎదుటను నిలబడరబ్బా. ఈ మాట చదువుతుంటే నాకు ఎంత సంతోషం అనిపించిందో. ఖర్జూరపు మట్టలు ప్రభు అయిన దేవుని ఎదుట పట్టుకుని అక్కడ నిలబడి, ఎదురుగా నిలబడి వాళ్ళు మా రక్షణకై స్తోత్రమని గర్వంగా అక్కడ చెప్తున్నారండి. ఒకసారి ఆలోచిద్దామా? ఈ లోకంలో చాలామంది చర్చెస్లో అనేకులు మట్టలు పట్టుకొని ఈ దినం మట్టలాదివారం అని పట్టుకొని తిరుగుతూ హోసన్నా జయం, హోసన్నా జయం అని తిరుగుతూ ఉన్నారు. మంచిదే, కానీ పరలోక రాజ్యంలో మట్టలు పట్టుకోగలవా? దేవా నువ్వు ఇచ్చిన మా రక్షణకే నీకు స్తోత్రమని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ప్రభువైన యేసు క్రీస్తు ఎదుట జయమని వాళ్ళు జయగీతములు పాడుతూ ఉన్నారు. మా రక్షణకై స్తోత్రం అని వాళ్ళు ఎలుగెత్తి చెప్తూ ఉన్నారు. ఆ గుంపులో నువ్వు ఉండగలవా? ఇక్కడ నువ్వు మట్టలు పట్టుకోకపోయినా పర్లేదు, నువ్వు ఇక్కడ మట్టలు పట్టుకొని జయం చేయమని అనకపోయినా పర్లేదు, నువ్వు ఈ మట్టలాదివారం చేసుకోకపోయినా పర్లేదు, కానీ మెయిన్గా నీకు రక్షణ ఉన్నదా? నీకు రక్షణ కలిగి ఉంటే ఆ గొప్ప సమూహంలో నువ్వు కూడా ఉండి పరలోకంలో ఉన్నటువంటి ఖర్జూరపు మట్టలు పట్టుకొని ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట సింహాసనం ఎదుట నిలబడి నువ్వు మాకిచ్చిన గొర్రెపిల్ల, మాకిచ్చిన రక్షణకై స్తోత్రమని మట్టలు పట్టుకొని మనము అక్కడ దేవుని స్తుతిస్తాం. ఆ విధమైనటువంటి ఆనందం అనుభవించాలంటే నువ్వు చేయవలసింది ఇక్కడే చేయాలి, భూలోకంలో ఉండగానే చేయాలి. ఆయన ఇచ్చిన రక్షణను స్వీకరించాలి, ఆయన ఇచ్చిన రక్తములను స్వీకరించాలి. ఆయన రక్తములని పాపములను కడుక్కున్నట్లయితే అక్కడ ఖర్జూరపు మట్టలు మనం పట్టుకోగలం. అక్కడ మనం దేవుని సింహాసనం ఎదుట ఖర్జూరపు మట్టలు పట్టుకొని దేవుని స్తుతించగలం. అవునండి, గొర్రె పిల్ల గాడిద విడుదలకై గొర్రె పిల్ల బలి కావలసి వచ్చింది. మనం ఒకసారి మరి అక్కడ మనం చూసినట్లయితే బందిపోటు దొంగ ఆయన సిలువేసేటప్పుడు బందిపోటు దొంగని వాళ్ళు విడుదల చేసి యేసయ్యను బలి చేశారండి. ప్రభుని యేసుక్రీస్తుని విడుదల చేద్దామని పిలాతు అంటే వద్దు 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 వద్దు, బందిపోటు దొంగ అయినటువంటి బరబ్బాని విడుదల చేయన్నారు.
యేసు ప్రభు నిజంగా ఈ యొక్క గొర్రె పిల్లగా ఆయన బలయ్యి ఇక్కడ గాడిద స్వభావం కలిగినటువంటి ఈ బరబ్బను ఇక్కడ విడుదల చేశారు. అక్కడ బరబ్బ కోసం ఆయన బలి కావాల్సి వచ్చింది. కల్వరి సిలువలో దొంగ కోసం, ఆ దొంగ విడుదల కోసం యేసు ప్రభు కల్వరి సిలువలో బలి కావాల్సి వచ్చింది. అవునండి, ఒక గాడిద మెడ విరగదీయకుండా ఒక గొర్రెపిల్ల బలి కావాల్సి వచ్చింది. ఇప్పుడు నీవు నేను విడుదల కొరకై ఆయన కల్వరి సిలువలో బలి అయినాడు. కల్వరి సిలువలో ఆయన వ్రేలాడుతూ ఇదిగో ఆయన విలువని ఇచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఆ విలువను నువ్వు స్వీకరిస్తావా? ఆ విలువైనటువంటి రక్తమును చేత నువ్వు కొనబడేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఈ దినము నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకుంటావా? ఇదిగో ప్రభు, నా పాపములన్నీ నీ ఎదుట వేస్తున్నా, నా లోపల ఉన్నటువంటి నాలో ఉన్న నీకు వ్యతిరేకమైన కార్యాలన్నీ నీ ఎదుట వేస్తున్నా, అన్నీ కడిగి వేసాయి. ఇదిగో నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా? ఎక్కడ నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావో ప్రతిదీ దేవుని దగ్గర ఒప్పుకుంటావా? నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకుంటావా? దేవుడు మాట్లాడుతున్నాడు. జెకర్యా గ్రంథం 9:9 అక్కడ రాయబడింది చూడండి, సీయోను నివాసులారా బహుగా సంతోషించండి అంటున్నాడు. ఎందుకు సంతోషించేది? నీకు రక్షణ ఇచ్చేవాడు ఆయనే. చూడండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి, ఎందుకంటే ఆయన నీతిపరుడు, నీకు నీతినిచ్చాడు. దేవుని రక్తంలో కడగబడినప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడతాం. ఆ నీతి నీకు వచ్చింది. ఇప్పుడు జయగీతములు నువ్వు పలుకుతావా? లేకపోతే సిలువై సిలువై అని పలుకుతావా? నాకొద్దు ఏసే వద్దని నామినల్గా నువ్వు ప్రార్థన చేస్తావా? లేకపోతే నాకు ఇచ్చిన రక్షణకై స్తోత్రమైన పరలోకంలో నిలబడి నువ్వు జయగీతాలు పాడతావా? నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? ఒక తీర్మానం చేసుకొని నువ్వు ఈ దినాన పరలోక రాజ్య వారసుడు అవుతావా? పరలోకంలో ఖర్జూరాల మట్టలు పట్టుకోగలుగుతావా? ప్రార్థన చేస్తాను.